ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జులై నెల పద్నాలుగవ తేదీ సోమవారం యొక్క యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలితాల ప్రకారం ఒక వ్యక్తిని అయితే మీరు దూరం చేసుకోబోతున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తిని మీరు ఏ విధంగా దూరం చేసుకోబోతున్నారు, దీనివల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు అనేవి మీరు ఎదుర్కోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అదే విధంగా రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువు గారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే తెలియపరుస్తారండి. అది కూడా గురువుగారిని మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అండి. ఇది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, వశీకరణ సమస్యలు, ఇటువంటి మరి ఎన్నో సమస్యలతో మీరైతే బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువుగారు అనేటువంటి మణికంఠ రాజు గారిని ఒక్కసారి సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు చిక్కుల వల్ల మీరైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ శాతం శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మీరు అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పాలి. అనుకున్నది సాధించే వరకు పట్టువిడనట్టు మనస్తత్వం కలవారై అంటారు. అదేవిధంగా వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వ్యవహారపు విషయాలను కూడా వీరు తమదైనటువంటి శైలిలో తెలుపగలుగుతారు. వీరి యొక్క భవిష్యత్తు గురించి ముందుగానే చక్కగా ప్రణాళికలు అనేవి రూపొందించుకోగలుగుతారు. ఇక అదే విధముగా సమయానుకూలంగా మాట్లాడగలిగేటువంటి నేర్పరి కూడా వీరిలో అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. అదేవిధంగా ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతోనే వీరు ముందుకు వెళ్ళగలుగుతారు. వీరు ఏ దీనిలో నిర్ణయం తీసుకోవాలి అన్నా కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించిన తర్వాతే నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్తారు అనే చెప్పాలి. అయితే ఇక ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క స్నేహితులతో ఒకరి అయినటువంటి వారితో గొడవ జరిగి వారిని మీ నుండి దూరం చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అట్టి విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. కాబట్టి మీ యొక్క బంధాలను కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. మీకు వచ్చేటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. కఠినంగా దురుసుగా ఒకరిని ఒకరు వాదించుకున్నారు అంటే మీ యొక్క సమస్య తీవ్రత పెరుగుతుందే కానీ ఆ యొక్క సమస్య తీవ్రతను అయితే మీరు తగ్గించలేరు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా వారి యొక్క మనసును నొప్పించకుండా ఉండేటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఒకవేళ మాత్రం వారు మీ యొక్క మనసును మాత్రం నొప్పించినట్లయితే వారు ఆవేశంతో ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోండి. ఆ యొక్క ఆవేశము అనేది తగ్గినాక వారు అయితే ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. అలాగే మీకు క్షమాపణలు చెప్పేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ తరువాత వారిని అయితే కన్విన్స్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అదే విధంగా ఈ రోజు దినఫలితాలను మిగతా అంశాలను గనక మనం గమనించినట్లయితే మీ యొక్క వ్యాపార జీవితంలో మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నప్పటికీ చేసేటువంటి వారికి కూడా ఈరోజు మీ యొక్క వినియోగదారుల్లో గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అట్టి విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే మీ యొక్క కులవృత్తులు చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి మీ యొక్క సమయం అనేది కొంచెం కఠినంగా ఉన్నది. కాబట్టి మీరు అయితే ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక అశుభ వార్తను అయితే మీరు వినేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీరు అయితే ఎటువంటి బాధపడాల్సినటువంటి అంటే మీరు విచారం చెందవలసినటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపించడం లేదు. మీకు ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఈ అంశంలో మీకు ఆ భగవంతుడు ఖచ్చితమైనటువంటి ఒక మంచి పరిష్కారాన్ని చూపుతాడు. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క వ్యాపారస్తులు ఉన్నారో అంటే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. కాబట్టి ఈ రోజు అయితే దాన్ని ఒక మంచి నిర్ణయం తీసుకొని దాన్ని ఏదో ఒక మంచి మార్గంలో నడిపించుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక అదేవిధంగా దీర్ఘకాలికంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్నారో వారికి ఈ రోజు దినఫలితాల ప్రకారం కొంతమేర ఉపశమనం కలిగించేటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీకు కొంత ఉపశమనం అనేది కలగనుంది అనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో వారు అయితే మీ యొక్క నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని సానుకూల కొన్ని అననుకూల అంశాల ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జీవితం అనేది గడవబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ఒత్తిడిని అనేది తగ్గించుకోవడానికి మీ పిల్లలతో విలువైనటువంటి సమయాన్ని అయితే కొంతసేపు గడపండి.
ఈరోజు స్త్రీలు వలన పురుషులు, పురుషుల వలన స్త్రీలు ఎంతో సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను అయితే ఖచ్చితంగా గడించగలుగుతారు. ఇంట్లో ఏదైనా మార్పులు చేసుకునే ముందు కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాన్ని అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే అది తరువాత మీ యొక్క కోపాలకు, విచారాలకు తీసుకు దారితో తీసుకువచ్చేటువంటి పరిస్థితులుగా ఏర్పడవచ్చును. ఇక ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో అపార్థానికి గురి అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉండండి. ఇక అదేవిధంగా మీ యొక్క స్థిర నిశ్చయం అనేది మరియు నైపుణ్యాలను కూడా గుర్తింపును తీసుకువస్తుంది. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలను చూపించడానికి, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. మీ మీ పనుల్లో ఈరోజు అంతా కూడా ఇంటి నుండి పెద్దగా సాయము అనేది రాకపోవచ్చు. అది మీ యొక్క జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడిని అనేది పెంచుతుంది. ఇక అదేవిధంగా మీకు మునుముందు రోజుల్లో అంతా కూడా చాలా మంచి కాలంగా కనిపిస్తుందండి. అదనపు శక్తిని పొందుకోగలుగుతారు, చాలా సంతోషించబడుతుంది. ఇక ఈ రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీ పైన బలమైనటువంటి శక్తులు మీకు వ్యవహార అంతా కూడా వ్యతిరేకంగా పనిచేసే విధంగా చూసి మీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక హాని కలిగించాలి అని ప్రయత్నిస్తారు. ఇక అదేవిధంగా మీరు అయితే మీ యొక్క చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది మీ యొక్క ఘర్షణలకు దారితీస్తుంది. ఒకవేళ మీరు అయితే వారు ఇచ్చేటువంటి చర్యకు ప్రతిచర్య చేయాలి అనుకున్నట్లయితే అది ఎంతో కూడా హుందాగా ఉండాలి. నిర్భయం అనేది అస్సలు కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజం కదా, అవి మీ యొక్క జీవితానికి సౌందర్యాన్ని కలిగించగలుగుతాయి. మీ చుట్టూ ఉన్నటువంటి వారికి వర్తించే విధంగా ఉండేటువంటి ప్రాజెక్టులను అమలు పరిచేటువంటి ప్రాజెక్టులు చేసేటువంటి మీరు మీ యొక్క సమయాన్ని అంతా కూడా కుటుంబంతో, స్నేహితులతో గడపడానికి అయితే వీలు అనేది ఉండదు అని గ్రహించినప్పుడు అయితే మీరు ఎంతో కూడా విచారము అనేది చెందుతారు. ఈరోజు అంతా కూడా ఇలానే భావిస్తూ ఉంటారు. ఇక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క ఆరోగ్య విషయంలో బాగా పట్టింపుగా ఉండవచ్చు. ఇక అదేవిధంగా ఈరోజు అయితే సాయంత్రకాలంలో కొందరు మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలు అనేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. అనవసరమైనటువంటి ఆందోళనలు మరియు బెంగలు మీ యొక్క శరీరపరమైన పడేటువంటి డిప్రెషన్ వంటివి ఒత్తిళ్లు మరియు చర్మ సంబంధిత సమయంలో వంటి వాటికి అయితే దారితీసేటువంటి ఇబ్బందులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. ఇది మరి ఒకరి యొక్క అతి శక్తివంతమైనటువంటి రోజు. ఎదురు చూడనటువంటి లాభాలు అయితే ఖచ్చితంగా కనబరుస్తాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క అంచనాలను అయితే ఖచ్చితంగా నెరవేర్చలేరు. వారు అయితే మీ యొక్క కలలు, కోరికలకు అనుగుణంగా పనిచేస్తారు అని అంతా కూడా ఆశించవద్దు. దానికి బదులు మీ యొక్క కోరికను పూర్తిగా రూపుమాపే విధంగా మీ యొక్క స్టైల్లోనే మార్చుకోండి. ఇది మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికతను ఈ రోజు అయితే ఖచ్చితంగా మీరు అయితే తెలుసుకోగలుగుతారు. ఈ విధంగా అయితే కొన్ని అనుకూలాలు, కొన్ని ప్రతికూలతలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి కొన్ని ప్రతికూలమైనటువంటి సమయాలను మీకు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామస్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో చూశారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయి, మీకు ఏ విధమైన మార్పులు అనేవి తీసుకురాబోతున్నాయి. సో మా వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపో.